హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఈ బొప్పాయి మొక్కలు మీకు పళ్ళు కూడా చూపిస్తాను, చెట్టు పెద్ద చెట్లు ఎదిగే కూడా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. చూడండి, ఏ సైజు అయితే అయిపోయింది కదా చెట్టు అయితే. వావ్, ఈ సైజు అయితే అయిపోయింది. ఇంకా పెద్దగా అయిపోయింది. చూడండి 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 చూడండి. వావ్, చూడండి, చక్కటి పూత కూడా పూసేసింది. వావ్, ఆ చిన్ని చిన్ని పిందెలు కూడా వచ్చేసినాయి, పెద్ద సైజు కాయలు కూడా వచ్చేసినాయి. ఇంకా బాగా సైజు అయితే తయారైపోయినాయి. ఏ సైజు నుంచి ఏ సైజు వచ్చేసింది చూడండి. వావ్, చూపిస్తున్నాను, వీడియో అయితే స్కిప్ చేయకండి చేయకండి. వావ్, చూడండి, పళ్ళు కూడా తయారైపోయినాయి. అద్భుతం, అమోఘం. అసలు ఎన్ని కాయలు కాసేసింది చూడండి. ఎన్ని చెట్లు, ఎన్ని కాయలు కాసినాయి. వావ్, పళ్ళు కూడా అయిపోయినాయి. చక్కటి పళ్ళు అండి, కంటి చూపు మెరుగుపరుస్తుంది బొప్పాయ పండు. ఒక్క సంవత్సరం పాప కానించి 90 ఏళ్ల బామ్మ దాకా తీసుకోవచ్చు. Wow, super colour, super tasty, అస్సలు చాలా బాగుందండి పండు అయితే. వావ్, చూడండి, పండు అయితే కోసేసాము. ఇంకొక రోజు అయితే ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.